ఈరోజు దేవుని వాక్యము మార్కు సువార్త 7వ అధ్యాయము 14వ వచనము నుండి 23వ వచనం వరకు. పిదప ఆయన జనసమూహమును తిరిగి పిలిచి, మీరు విని గ్రహించుకొనగలరు. వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియునూ లేదు. కానీ లోపలి నుండి బయలు వెళ్ళినవే మనుషుని అపవిత్రునిగా చేయును. వినుటకు వీనులున్న వారు విందురుగాక అని అనెను. ఆయన ఆ జనసమూహమును వీడి గృహమున ప్రవేశించినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమాన భావమును వివరింపమని అడిగిరి. అంతట యేసు శిష్యులను చూచి, మీరును ఇంతటి మందమతులా? మానవుడు భుజించినది ఏదియు అతనిని మాలిన్యపరచదు. ఏలయన అది హృదయములో ప్రవేశింపక ఉదరములో ప్రవేశించి ఆ పిమ్మట విసర్జింపబడుచున్నది. అన్ని పదార్థములు భుజింపదగినవే అని ఆయన పలికెను. మానవుని మాలిన్యపరచునది వాని అంతరంగము నుండి వెలువడినదియే. ఏలయన హృదయము నుండి దురాలోచనలు, వేశ్యాసంగమము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మాత్సర్యము, దూషణము, అహంభావము, అవివేకము వెలువడును. ఇట్టి చెడుగులు అన్నియు మానవుని అంతరంగము నుండియే వెలువడి అతనిని మలినపరచును అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.